బీఆర్ఎస్కు ఓట్లు వేస్తే తమ తరపున ప్రధాని ఎవరవుతారనేది కూడా ఆ పార్టీలకు తెలియదని తెలంగాణ మాజీ గవర్నర్ డాక్టర్ tamilisai వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో ప్రధానంగా బీజేపీ, కాంగ్రెస్ల మధ్య పోటీ ఉండబోతుందని, కొన్ని సీట్లలో మాత్రం బీఆర్ఎస్ పోటీ పడుతుందన్నారు. రాష్ట్రం నుంచి ఎక్కువ మంది బీజేపీ ఎంపీలు గెలవడంతో పాటు ఎక్కువ మంది కేంద్రంలో మంత్రులు అవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. దక్షిణాదికి తెలంగాణ ముఖద్వారమని ప్రధాని మోదీ చెప్పారు. రాష్ట్రాభివృద్ధికి ఆయన కట్టుబడి ఉన్నారు. ఐదేళ్లలో తెలంగాణకు ఇరవై రెండు సార్లు వచ్చారని చెప్పారు. మంగళవారం బీజేపీ కార్యాలయంలో తమిళిసై మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో బీఆర్ఎస్ వైఫల్యం చెందింది. తెలంగాణ కోసం ఆ పార్టీ పనిచేయలేదు. గత రెండేళ్లలో కేసీఆర్ నాతో మాట్లాడలేదు. రాజ్యాంగ సంస్థలను గౌరవించలేదని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అబద్ధపు హామీలు ఇచ్చిందని మండిపడ్డారు. మహిళా సాధికారత కోసం మోదీ పనిచేస్తున్నారని, చట్టసభల్లో రిజర్వేషన్ల కల్పన, ఇతర నిర్ణయాలు ఇందుకు నిదర్శనమన్నారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి చెబుతున్నారే తప్ప అందుకు నిధులు ఎలా సమకూరుస్తారో తెలియదన్నారు. తాను రాష్ట్ర గవర్నర్గా ఉన్నప్పుడు తెలంగాణ ప్రజల మద్దతుగా నిలిచారని, ఇప్పుడు కూడా వారి మద్దతు కొనసాగటం సంతోషదాయకమన్నారు. రిజర్వేషన్లపై ఆర్ఎస్ఎస్ చీఫ్ ప్రధాని మోదీ స్పష్టత ఇచ్చినా పదే పదే అదే అంశాన్ని ప్రస్తావించడాన్ని ఆమె తప్పుపట్టారు. రెండు వేల ఒకటిలో అప్పటి ప్రధాని వాజ్పేయి రిజర్వేషన్లు ఉండాలని చెబితే కుల ప్రాతిపదికన రిజర్వేషన్లను రాజీవ్ గాంధీ వ్యతిరేకించారని తమిళిసై గుర్తు చేశారు.